どうしても5人で行くの

రెండ్స్ ఫ్యాషన్ బట్టల దుకాణం దత్తరాకు షాపింగ్ చేసారా మీరు ఏ ఊరు మీది రమణ్ పిల్ల అమ్మా మీకు లక్కీ కూపన్లో స్కూటీ స్కూటీ అమ్మా సరేనా ఎవరమ్మా ఎవరు ఓ పిల్లలు ఉన్నారా ఇంట్లో అమ్మా ఏం పేరు మీది అమ్మా నేను ఆర్బూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ పండిత్ పవన్ కుమార్ మాట్లాడుతున్నా అయితే లో ఫ్రెండ్స్ ఫ్యాషన్లో మీ అబ్బాయి దసరా సందర్భంగా బడ్జెట్ తీసుకునేందుకు వారికి లక్కీ ఈ ఈరోజు స్కూటీ పలికింది ఆ నంబర్ వచ్చేసి రెండు వందల పదహారు మీకు ముందుగా దసరా దీపాల శుభాకాంక్షలు తెలుపుతున్నామమ్మ ఈ ఫ్రెండ్స్ ఫ్యాషన్ వారు ఈరోజు మీ ఇంటికి ఒక మంచి లక్ష్మిని పంపిస్తారు మీరు మీ కుటుంబంతో సహా వచ్చి ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్యాషన్లో ఈ స్కూటీని తీసుకెళ్ళాలా ఎప్పుడు ఎప్పటిదాకా వస్తారు ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో బయలుదేరండి స్కూటర్ తీసుకెళ్ళాలి. ఇక్కడ మా మార్కెట్ కంపెనీ చైర్మన్ సాయిబాబా గారు కూడా మిత్రమా మాట్లాడు. మా కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ. మా రండి అచ్చి ఏదైతే అదృష్టం ఏదైందో ఆ మాట ఇస్తారు. మా ఫ్రెండ్స్ ప్రిన్సన్ వారు ఫ్యాషన్ వారు షాప్కే రండి షాప్కే రండి ఎప్పుడూ కూడా మీరు ప్రతి పండగ కానీ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ షాపింగ్ లోనే షాపింగ్ చేయండి మీరే కాదు మీ బ్రాహ్మణి పెళ్లికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఏ ఊరిలో ఉన్న అందరికి చెప్పండి ఇవి చెప్పండి ఎప్పుడు కూడా ఇలాంటి గిఫ్ట్స్ ఉంటాయి సరేనా అమ్మా అమ్మా మీరు మీ అబ్బాయి ఏంటి మేము టైం చెప్తాం మీ రోజు అప్పుడు రండి ఆర్మూర్ పట్టణంలోని ఫ్రెండ్స్ ఫ్యాషన్స్ షాప్ యొక్క ఓనర్ నాగేందర్ గారు దసరా సందర్భంగా ఇక్కడ ఎవరైతే షాపింగ్ చేస్తారో వారికి బహుమతులు పెట్టడం జరిగింది దానికి మొట్టమొదట కూటీని లక్కీ కూపన్ ద్వారా పెట్టడం జరిగింది దానికి ఈరోజు లక్ కూపన్ జాలను తీయడం జరిగింది ఈ కార్యక్రమంలో నాతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ పండిత్ పవన్ గారు భూపేందర్ గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ గారు మోసీన్ గారు నటరాజ్ గారు మేమందరం పాల్గొనడం జరిగింది ఈ కూపన్లో విజేతగా బ్రాహ్మణ్ పెళ్లికి చెందినటువంటి వారికి ఈరోజు స్కూటీ బహుమతిగా లభించింది వారు ఈరోజు షాపు నాగేందర్ గారు ఒక టైం సాయంత్రం టైం ఇచ్చారు వాళ్ళకు ఈరోజు సాయంత్రం ఈవినింగ్ వారికి సంబంధించిన ఏదైతే బహుమతి వచ్చిందో స్కూటీని అందించడం జరుగుతుంది అలాగే పట్టణానికి సంబంధించినటువంటి మరియు చుట్టుపక్కల గ్రామాల వారికి తెలియ మేము చెప్తే ఏంటంటే నాగేందర్ గారు షాపుని ప్రారంభించి సుమారు ఎనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు రెడీమేడ్ షోరూమ్ని చాలామంది యువకులు ఎక్కడ పోయినా చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్ ఫేషన్లోకి వెళ్తే మనకు నిజామాబాద్ హైదరాబాద్కు పోయిన అవసరం లేదు ఏదైతే అక్కడ ఏ రకమైనటువంటి మోడల్స్ డిజైన్స్ దొరుకుతున్నాయో అవి కూడా ఇక్కడనే దొరుకుతున్నాయి మనకు అది కూడా హైదరాబాద్లో లభించే రేట్లకే ఇక్కడ ఇస్తున్నారు అని చెప్పేసి కాబట్టి యువకులకు ప్రజలకు ఒక్కటి తెలియజేస్తా ఉన్నాం రాబోయే దీపావళికి కానీ ఎవరింట్లో ఫంక్షన్లకు కానీ పండగలకు కానీ మా ఫ్రెండ్స్ ఫేషన్లోనే షాపింగ్ చేయండి ఎందుకంటే నాణ్యమైన బట్టలు సరసమైన ధరలకు ఇక్కడ అందజేస్తున్నారు కాబట్టి ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మా నాగేందర్ గారు ఇలాగే ఇంకా చాలా సంవత్సరాలు ఈ వ్యాపారంలో ప్రజలందరికీ సేవలు అందించి మంచి పేరు సంపాదించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశ వ్యక్తం చేస్తున్నాం ఆశిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఆర్మూర్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా తరఫున అలాగే ఈ ఫ్రెండ్స్ ఫ్యాషన్ తరపున దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మొన్ననే దసరా పండుగ సందర్భంగా కస్టమర్లకు ఏదో మంచి చేయాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో ఫ్రెండ్స్ ఫ్యాషన్ ఓనర్ అయిన నాగేందర్ గిడ్డు గారు ఒక బంపర్ రెండు వేల రూపాయలు ఒక ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల షాపింగ్ చేస్తే ఒక లక్కీ కూపం ఉచితంగా ఇచ్చి వారికి స్కూటీ ఇవ్వాలని భావించి కస్టమర్ల సేవను చేసుకోవాలన్న మంచి ఉద్దేశంతో ఈరోజు మమ్మల్ని పిలిపించి ఆ రోజు చేసిన షాపింగ్ వాళ్ళకు లక్కీ డ్రా తీయడం జరిగింది అందులో భాగంగా రెండు వందల పదహారు అనే నంబర్ ఈరోజు లక్కీ డాలో వచ్చింది ఇందాక ఆ నెంబర్కి కాల్ చేసి చెప్తే అది బ్రాహ్మణపల్లి విలేజ్ సంథింగ్ మహేష్ అనే పేరు అని చెప్పారు వారికి కూడా ఇప్పుడు ఫోన్ చేసి రమ్మన్నాము ముందుగా వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాము అభినందనలు తెలుస్తున్నాము అలాగే గిడ్డు గారు కూడా ఈయన సుమారు గత ఇరవై సంవత్సరాలుగా ఆర్మూర్లో అందరికంటే తక్కువ ధరలో చాలా నాణ్యమైన బట్టలన్నీ ఆర్మూర్ ప్రాంత మరియు పరిసర ప్రజలకు అందిస్తున్నారు అలాగే రానున్న రోజుల్లో కూడా వీరు ఆర్మూల పనుల పైలకు సేవ చేయాలని ఇంకా వీరి వ్యా వ్యాపారం ఇలాగే అభివృద్ధి చెందాలని ఇంకా ఇలాంటి స్కీమ్లు కస్టమర్లకు ఇచ్చి దీపావళికి రోజు స్కూటీ ఉంది అట్లనే ప్రతి పండుగలకు ఇచ్చి మా కస్టమర్లకు వారు అట్రాక్ట్ చేస్తున్నారు అలాగే వాళ్ళు కూడా ఇక్కడ షాపింగ్ చేసి చాలా ఆనందిస్తారు ఎందుకంటే హైదరాబాద్ కంటే కూడా మంచి క్వాలిటీ మంచి డిజైన్ మా ఇక్కడ అందుతుంది నిజంగానే ఎవరన్నా అంటారు నిజామాబాద్కి వెళ్ళి కూడా చాలా మంది వస్తారు ఫార్మోర్ అంటే ఫ్రెండ్స్ ఫ్యాషన్ లో చాలా మంచి బట్టలు దొరుకుతాయని ఆ నమ్మకం కస్టమర్లకు ఉంది ఆ నమ్మకం మాకు కూడా ఉంది ఎందుకంటే మేము కూడా ఇక్కడ చాలా ఎన్నోసార్లు బట్టలు తీసుకురాం కాబట్టి దయచేసి కస్టమర్లకు మరోపరి వినోదించుకుంటున్నాం ఏ షాపింగ్ అయినా ఏదైనా కూడా మా ఫ్రెండ్స్ ఫ్యాషన్ పిచ్చేయండి ఇలాంటి బహుమతులు ఎన్నో పొందాలని ఆశిస్తున్నాను అలాగే ఓనర్స్ అయిన బ్రదర్స్ నాగేందర్ నగేష్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నారు ఇక్కడ మాత్రం వచ్చేసిన ఈ రోజు నేటి ముఖ్య అతిథి మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారు మాజీ కౌన్సిలర్ భూపేందర్ ఆర్మూర్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు విజయ్ గారు కాంగ్రెస్ నాయకులు నటరాజ్ గారు యోగి గారు అలాగే మోసిన్ గారు ఇక్కడ వచ్చేస్తా మళ్ళీ వివిధ నాయకులకు వ్యాపారవేత్తలకు కృతజ్ఞతలు తెలుపు